తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
వివాహేతర సంబంధాలతో ఎన్నో హత్యలు జరుగుతున్నాయి. ప్రియుడు మోజులో భర్తను లేపేసిన ఘటనలతో పాటు తమ కుటుంబంలో మహిళలతో అక్రమ సంబంధం పెట్టుకున్నారనే కారణంతో కూడా ప్రాణాలు తీసేస్తున్నారు. తాజాగా నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట సమీపంలోని నడింపల్లి గ్రామ సమీపంలో దారుణం చోటు చేసుకుంది. కుమారుడి వివాహేతర సంబంధం తండ్రి ప్రాణం తీసింది. ప్రత్యర్థులు నడి రోడ్డుపై కంట్లో కారం కొట్టి నరికి చంపారు. నడింపల్లి గ్రామానికి చెందిన వీరయ్య కుమారుడు ఇటీవల అదే గ్రామానికి మహిళలతో వివాహేతర సంబంధం పెట్టుకుని తీసుకుని వెళ్లిపోయాడు. ఆంధ్రాలోని గురజాలలో ఉంచాడు. విషయాన్ని తెలుసుకున్న మహిళ కుటుంబ సభ్యులు యువకుడిని చితకబాది మహిళను ఇంటికి తీసుకొచ్చారు. పరువు తీసిన వీరయ్య కుటుంబానికి ఏదో ఒకటి చెయ్యాలని రగిలిపోయారు. ఈ క్రమంలోనే మంగళవారం వీరయ్య తన బిడ్డ కుమారుడు పెద్ద కొడుకు వెంకటేష్ ఇద్దరూ కలిసి అచ్చంపేట నుంచి నడింపల్లికి బైక్ పై వస్తున్న విషయాన్ని గుర్తించారు. హైదరాబాద్ అచ్చంపేట ప్రధాన రహదారికి పక్కన ఇటుక బట్టీల వద్ద మాటు వేసిన దుండగులు కారుతో బైక్ ను ఢీకొట్టారు. వెంటనే బైక్ పై ఉన్న వీరయ్య, వెంకటేష్ కళ్లలో కారం చల్లి ఆయుధాలతో దాడికి తెగబడ్డారు. అంతటితో ఆగకుండా గొడ్డలితో నరకడంతో వీరయ్య అక్కడికక్కడే మరణించాడు. గాయాల పాలైన మృతుని కుమారుడు వెంకటేష్ తప్పించుకుని ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ దాడిని ఖండించిన వీరయ్య కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించి నిరసనను వ్యక్తం చేస్తున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.